అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. దొరల భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసిన రజక ఐలమ్మ త్యాగం మరవలేనిదని కాంగ్రెస్ జిల్లా నాయకులు చిలుకూరి మహేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని దౌలాపూర్ గ్రామం గాంధీ బొమ్మ చౌరస్తా వద్ద రజక ఐలమ్మ నూట ముప్పై జయంతి వేడుకలలో భాగంగా రజక సంఘం ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులందరూ కలిసి ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మధు, మల్లేశం, మనోహర్, బంగారి సుధాకర్ రెడ్డి, పుల్లయ్య, బొల్లు పెద్దలు, కృష్ణ, భాస్కర్, మహేందర్, శ్రీను మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకొని దౌలాపూర్లో రజక సంఘం ఆధ్వర్యంలో ఆమె జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఐలమ్మ గారి గురించి తీసుకుంటే ఆమె ఇంటి పేరు చిట్యాల అయినప్పటికీ చాకలి కులం నుంచి, రజక కులం నుంచి ఆమె ఒక వీర వనితగా ఆనాడు ఆడవాళ్ళు ముందుకొచ్చి మాట్లాడలేని పరిస్థితులలో సైతం భూస్వాములకు, దొరలకు, పెత్తందారులకు వ్యతిరేకంగా బయటకొచ్చి ఆమె కమ్యూనిస్టు పార్టీలో చేరి, ఆంధ్ర మహిళా సభలో చేరి ఆట్ల రామచంద్రారెడ్డి గారి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి సలహాల మేరకు ఆమె ఆ రోజు రామచంద్రారెడ్డి మీద పోరాడి ఆమె భూమిని గెలవడం జరిగింది. అదేవిధంగా తన మానాన్ని, ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఆమె పోరాడి ఆ రోజు మహిళలను ఏకం చేసి అదే రామచంద్రారెడ్డి మీద రెండు సార్ల కోర్టుకు పోయి ఆమె రెండు సార్లు గెలవడం జరిగింది. ఆమె మీద భౌతిక దాడులు జరిగినప్పటికీ ఆమె ప్రభుత్వం నుండి పోరాడి కోర్టు ద్వారా తొంభై ఎకరాల భూమిని స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. ఆమె స్ఫూర్తిని మనం ఈరోజు తీసుకొని ముందుకు సాగుతూ మహిళల అభ్యు అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.